ఏర్పాటు మనం చెప్పి చెప్తున్నా ఎందుకంటే నిత్యం మన మన హాస్పిటల్ గురించే ఎప్పుడు చేరమ్మని అడుగుతుంటాడు ఎందుకు ఈ మాట అంటే మనకి హైవే ఉంది ఇక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా ఎక్కువ మన హైవేలో జరుగుతున్నాయి జరుగుతుంటాయి కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా చికిత్స అందుబాటులో ఉంటే కొన్ని ప్రాణాలైనా కాపాడే వాళ్ళు కాపాడిన వాళ్ళని చెప్పి ఉద్దేశంలో పెట్టుకొని చేయడం ఏమి కావాలన్నా గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్ సహాయంగా ఆరోగ్య శాఖ మంత్రి తన మంది అడిగి అన్ని ఫెసిలిటీ ఉండే విధంగా మన హాస్పిటల్ తీర్చిదిద్దుకున్నామని ఆ మాటలో ఒక మాటే మన సి రోడ్ మొత్తము మూడు వారాలు వచ్చే గర్భిణీ పందేదన ఉద్దేశంతో ఈ మూడు వారాలు ఆపడం జరిగింది కానీ ఈ వారం నుంచి మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ వారం మన హెచ్ఎం ఫ్యామిలీ ముందుకు రావడము చాలా సంతోషకరమైన విషయము హెచ్ఎం ఫ్యామిలీ ఆల్రెడీ ఒక దూరి పెట్టేసింది కానీ మరి మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ వారం నాకే కావాలని కొట్లాడి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆయన చేసుకోవడము మరి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆశీర్వాదము మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆశీర్వాదము ఇక్కడ ఈ గుత్తి మండలం నెలకొన్న ప్రతి దేవుడు కుటుంబానికి ఉండాలని నా మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని ఈ కార్యక్రమానికి వాళ్ళ అన్ననానికి ముందుకు వచ్చినారు కాబట్టి మన గుమ్మనూరి ఫ్యామిలీ తరఫున వారికి మా మన టీడీపీ కుటుంబ సభ్యులంతా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు మేడం ఈ కార్యక్రమం ఈ విధంగానే దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలి ఇప్పుడు మన సీనియర్ నాయకుడు మరియు యూనిట్ ఇన్ఛార్జ్ అయిన హెచ్ఎం రవిరాజు అన్న గారికి మన కుర్తి ఇన్ఛార్జ్ శ్రీ తొమ్మలూరు నారాయణ గారు సన్మానం చేసి ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలిపినందుకు మరి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయనకి కృతజ్ఞ చెప్పారు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎప్పటికీ మన వింటే ఉంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి అయ్యే వరకు ఇక్కడే సహకరిస్తున్న మన జన సైనికుడు అయినటువంటి జన సైనికులైనట్టి ఒక సురేష్ అన్న ఇక్కడ వచ్చిన వాళ్ళ టీం అందరికీ మన అందరం మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళందరికీ ఎప్పటికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సినిమా కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడే గుర్తు చేస్తున్నారు జయరామన్న కన్నా సురేష్ అన్న ఇలాగే మాకి మీరు తోడుగా ఉంటే ఎప్పటికీ ఈ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా మనం అంత కలిసి మెలిసిగా చేసుకుందామని ఈ రోజు మీకు మనవి చేసుకుంటున్నాను అన్న భోజన మన గుమ్మరూరు నారాయణ

பெருட்டும் பண்ணி ஹலோ எண்ணி அண்ணா அவுண்ண kalau nanti dia いい আনালে কালে আনালে্য়ে आके तुमका का बोलियो मा कल्याण का फाइटिंग का राइट से अंदर निकल पड़ो अंदर निकल पड़ो अंदर निकल पड़ो सा जमीन नंबर 2030

రోడ్డు బాగుంది కదా